Delta news మిత్రులకు స్వాగతం. దిత్వా తుఫానుకు సంబంధించి రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ ఎండి ప్రకాష్ జైన్ లేటెస్ట్ అప్డేట్స్ ఇచ్చారు. ప్రస్తుతం ఇది కారైకాల్కు ఎనభై కిలోమీటర్లు, పుదుచ్చేరికి నూట అరవై కిలోమీటర్లు, చెన్నైకి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు చెప్పారు. గడిచిన ఆరు గంటల్లో ఐదు కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాను కదులుతున్నట్లు చెప్పారు. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు సమాంతరంగా కదిలే అవకాశం ఉందన్నారు. దీని ప్రభావం ప్రకాశం, నెల్లూరు, తిరుపతి జిల్లాలపై ఎక్కువగా ఉండే నేపథ్యంలో అక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అత్యవసర చర్యల్లో భాగంగా నెల్లూరు, కడపలో రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అలాగే వెంకటగిరిలో మూడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఉంచినట్టు చెప్పారు. దిత్వా తుఫాను ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి యాభై కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీయటంతో పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు విపత్తుల నిర్వహణ శాఖ వెల్లడించింది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.